విజయ్ దేవరకొండ,రష్మిక నిజంగానే ప్రేమించుకుంటున్నారా? త్వరలో ఈ ఇద్దరు ఒకటి కాబోతున్నారా? వీళ్ళ కెరియర్ ప్లానింగ్ పరంగా చూస్తే అలాంటి సిమ్టమ్స్ కనిపించట్లేదు. కానీ ఫ్యాన్స్ మాత్రం వీళ్ళ పిల్లలకు కూడా పేర్లు పెట్టే పనిలో ఉన్నారు. అయినా రష్మిక కానీ రౌడీ స్టార్ కానీ రియాక్ట్ కావట్లేదు. ఎందుకలా? Take a look.
Vijay Deverakonda present Liger punch నుంచి కోలుకునే పనిలో ఉన్నాడు. రష్మిక తన మీద పెరిగిన ట్రోలింగ్స్ నుంచి దూరంగా ఉంటూ హిట్ వేటలో పడింది. ఇద్దరి దారి ఆల్మోస్ట్ ఒకటి. విచిత్రం ఏంటంటే ఈ ఇద్దరి మనసు కూడా ఒకటే అంటున్నారు. రౌడీతో రష్మిక ప్రేమ అంటూ ఎప్పటి నుంచో గుసగుసలు వస్తున్నాయి. ఈ మధ్య మరీ ఎక్కువయ్యాయి. త్వరలో పెళ్లి అంటూ ఇంకాస్త గుసగుసలు జోరు పెరిగింది కూడా. రౌడీ ఫ్యాన్స్ ఇప్పుడు విజయ్ ప్లస్ రష్మిక విరస్ అంటున్నారు. అదే వీళ్ళ పిల్లలకి పెట్టే పేరట. రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఇద్దరు ఏడడుగులు నడవబోతున్నారట. ఇవి తాజాగా వినిపిస్తున్న గుసగుసలు. లైగర్ తర్వాత ఖుషి, ఆ తర్వాత గౌతమ్ తిన్ననూరు మేకింగ్ లో మూవీ చేస్తున్నాడు విజయ్. ఇలా తను కెరియర్ ను రీసెట్ చేసుకునే పనిలో ఉంటే రష్మిక పుష్ప టూతో బిజీ కానుంది. సో మరి వీళ్ళ పెళ్లి ఇప్పట్లో అంటే కెరియర్ పరంగా చూస్తే కుదరని పని అంటున్నారు. ఇక రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోగా పుష్ప టూ పూర్తవుతుంది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో రష్మిక రౌడీ స్టార్ తో ఏడడుగులు నడవచ్చనే లాజిక్ వినిపిస్తున్నారు సినీ జనాలు. అయితే నయనతార ఎలా అయితే పెళ్లి తర్వాత కూడా కెరియర్ కంటిన్యూ చేస్తుందో అలానే రష్మిక కూడా రౌడీతో పెళ్లి తర్వాత కెరియర్ కంటిన్యూ చేస్తుందని, అందుకే రౌడీ స్టార్ కానీ రష్మిక కానీ విరాష్ అంటూ ఫ్యాన్స్ అంటున్న మాటలకు రియాక్ట్ కావట్లేదంట.